నువ్వు ఆ రోజు పోలీసుల గురించి ఏం చెప్పినావు పాపం పోలీస్ కానిస్టేబుల్ సంవత్సరానికి మూడు సరెండర్ లీవ్లు వస్తే వాటితో పిల్లల ఫీజులు కట్టుకుంటారు పిల్లలకు స్కూల్ ఫీజుల మందం ఆ నాలుగు సరెండర్ లీవ్లు కట్టుకుంటారు ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మా పోలీస్ కానిస్టేబుల్లకు హెడ్ కానిస్టేబుల్ లకు ఏఎస్ఐలకు పోలీస్ సిబ్బందికి ఐదు ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి ఐదు సరెండర్ లీవ్ పెండింగ్ ఉన్నాయి ఇవాళ పన్నెండు పద్నాలుగు డిఎల్ పెండింగ్ టీఎల్ పెండింగ్ లో ఉన్నాయి ఓ పద్నాలుగు టీఎల్ పెండింగ్ ఉన్నాయి ఐదు సరెండర్ లీవ్లు పెండింగ్ ఉన్నాయి పోలీస్ స్టేషన్ అలవెన్స్ బంద్ అయిపోయింది కేసీఆర్ గారు ఉండగా క్రిమినల్స్ ను పైసలు అడుక్కోవద్దు తెల్ల పేపర్లు కొనుక్కరాపో పెన్నులు కొనకరాపో అని క్రిమినల్స్ ను అడిగే సంస్కృతి గతంలో ఉండేది అరే మీరు అట్లా అడగొద్దు అందరినీ గౌరవంగా చూడాలని ప్రతి పోలీస్ స్టేషన్ కు నెలకు డెబ్బై ఐదు వేల రూపాయల అలవెన్స్ కేసీఆర్ గారు ప్రభుత్వం ఇస్తే రేవంత్ రెడ్డి వచ్చినాక స్టేషన్ అలవెన్స్ బంద్ అయిపోయింది ఇలా కొత్త పోలీస్ వాహనాలు కొనిచ్చి కేసీఆర్ గారు పోలీసుల గౌరవాన్ని పెంచిండు ప్రతిష్ట పెంచిండు రేవంత్ రెడ్డి వచ్చినాక వాహనాల్లో పెట్రోల్ బిల్లులు రిలీజ్ అవుతలేవు ఇయాల పెట్రోల్ పంపులలో పోలీస్ బండ్లకు మేము ఉదరే వంపై మీరు బిల్లు కడతారా మేము పెట్రోల్ బంద్ పెడతామని పంపు యజమానులు పోలీసు ఉద్యోగులను బెదిరించే పరిస్థితి వచ్చింది అంటే పోలీసుల సరెండర్ లీవ్ ఇయకపోతీవి టీఏలు ఇవ్వకపోతేవి స్టేషన్ అలవెన్స్ బంద్ పెట్టివి చివరికి పోలీస్ వాహనాల్లో పెట్రోల్ కు కూడా డబ్బులు ఇవ్వకపోతే అంటే ఏం చెప్పదలుచుకున్నావు నీ లెక్క దోచుక తినమంటున్నావా నీలాగా అవినీతికి పాల్పడమంటున్నావా న్యాయబద్దంగా రావాల్సిన ఆ చిన్న పోలీస్ ఉద్యోగులు పాపం రికార్డెడ్ ఒక్కాడని వాళ్ళు ఏఆర్ కానిస్టేబుల్ గాని సివిల్ కానిస్టేబుల్ గాని వాళ్ళ పిల్లల చదువులకు ఫీజులు కట్టలేక ఇబ్బంది పడతా ఉన్నారు హోంగార్డ్ల గురించి అయితే నువ్వు అసలు గొప్ప గొప్ప మాటలు చెప్పిన ఏ నేను రాగానే మొదటి సంతకం హోంగార్డ్లదే పెడతా వాళ్ళని పర్మనెంట్ చేస్తా వాళ్ళ జీతం పెంచుతాంటివి ఏం చేసిన ఉన్నాయన కేసీఆర్ గారు పన్నెండు వేల రూపాయలున్న హోంగార్డుల జీతాన్ని ఇరవై తొమ్మిది వేల రూపాయల కేసీఆర్ పెంచిండు రేవంత్ రెడ్డి వచ్చి రెండేండ్లు అయింది ఎంత పెంచింది అంటే డెబ్బై ఐదు రూపాయలు పెంచాడు ఇక దానికి అప్పటి హోంగార్డ్లకు డెబ్బై ఐదు పెంచినా ఇక నా అంత మగోడు లేడంటాడు రేవంత్ రెడ్డి పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు చేసిన కేసీఆర్ ఒక్క మాట అనలే ఇంకా పెంచాలి ఏడాదికి వెయ్యి పెంచుతా అన్నాడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇంకా పెంచింది డెబ్బై ఐదు అది కూడా ఈ బట్టలు వాళ్ళకిచ్చే డ్రెస్ అలవెన్స్ కూడా బంద్ అయిపోయింది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇచ్చేది అంటే ఎవరు ఎవరిని చూడు ఉసురు పోసుకున్నావు కేసీఆర్ గారు పాపం ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ దుమ్ముకు దూలికి పొగకు అనారోగ్యం పాలైతున్నారని ముప్పై శాతం ట్రాఫిక్ కానిస్టేబుల్ కు అదనపు వేతనం ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం నువ్వేం చేసిన నాయనా పోలీసు ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం పోలీసులకు వాహనాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం పోలీసులకు స్టేషన్ అలవెన్స్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం ట్రాఫిక్ కానిస్టేబుల్ అడిషనల్ అలవెన్స్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం నువ్వు వచ్చిన తర్వాత అన్ని బంద్ పెట్టినావు ఒక్క పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇయ్యలే స్టేషన్ అలవెన్స్ బంద్ సరెండర్ లీవ్లు బంద్ టీఏలు బంద్ పెట్రోల్ బిల్లులు బంద్ హోంగార్డ్లకు జీతాలువెంచుడు బంద్ పోలీసు వాళ్ళు ఉసురు పోసుకుంటున్నారు ఇలా పోలీసు అన్నలు పోలీసు మిత్రులను నేను కోరుతా ఉన్నా కేసీఆర్ గారు ప్రభుత్వం మీకు ఎంత చేసిందో ఇవాళ ఏ రకంగా రేవంత్ రెడ్డి మిమ్మల్ని వాడుకుంటున్నాడో మీరు కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి నిజాయితీగా వ్యవహరించండి అక్రమ కేసులో రేవంత్ రెడ్డి చెప్పినటువంటి దాంట్లో మీరు పడొద్దని కూడా నేను పోలీసు అందరిని కోరుతా ఉన్నా పోలీస్ అందరికి ఇచ్చిన మాటను తక్షణమే రేవంత్ రెడ్డి అమలు చేయాలని చెప్పి కూడా పోలీసుల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు కుమిలిపోతున్నారు ఎప్పుడన్నా మేము ధర్నాలు చేస్తే వచ్చి మా చెవులలో చెప్తున్నారు షార్ట్ షాట్కి వచ్చి మాకు అన్న మా సరెండర్ ఇవి రాలేదు జరీ అడిగే అంటున్నారు అన్నా మా టీఏ బిల్ రాలేదు జర అడిగే మా నువ్వైతేనే గట్టిగా అడుగుతావు అని అడుగుతున్నారు